Hey hi friends, welcome to ABHI Agriculture and Vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. First of all thank you so much, ఇంతగా వీడియోలు చూస్తూ నా ఛానల్ని గ్రోత్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా first of all thank you so much. ఇంక ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను నిన్న లేదు మొన్న ఎప్పుడో చెప్పాను, వీడియో చేసినప్పుడే టమోటాలు కటింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతానని చెప్పేసి. సో ఈరోజు అయితే టమోటాలు అయితే మళ్ళీ మార్కెటింగ్కి అయితే కటింగ్ చేస్తున్నాము, దాని గురించే వీడియో అన్నమాట. మొత్తం అయితే మా చెట్లలో నుంచి టమోటాలు అయితే పీకడం అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఏమో ఒక ఆరు నుంచి ఏడు బెడ్లు అయితే ఉన్నాయనుకుంటా. ఇవన్నీ అయిపోయి అయిపోయినాయి అప్పుడే, దానికే కనిపించడం లేదు మీకు, కానీ చూపిస్తున్నాను అట్లా చూడండి. ఇట్లా వరుస పెట్టి చూస్తే అసలు బంతిపూల చెట్లు అయితే సూపర్ కనిపిస్తాయి. ఇంక ఇంతకుముందు అయితే వీడియోలో చూపించినప్పుడు పూలు అయితే ఎక్కువ ఉండేది కాదు, ఎవరో ఒకరు పీక్కొని పోయేటోళ్ళు. ఈసారి మాత్రం ఎవరు పీక్కోపోలేదు అనమాట. చాలా కలర్ఫుల్ కనిపిస్తున్నాయి చూడండి. బంతి పూలు అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి అసలు పూలు అయితే చాలా పెద్దవి అన్నమాట. చూడండి పూలు అయితే ఎంత పెద్దవి, చెట్లలో అయితే నిండుగా ఉన్నాయి ఎక్కడ చూసినా కూడా. టమోటాలు అయితే పీకడం అయితే ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది ఫ్రెండ్స్. మార్కెటింగ్ సిద్ధం చేస్తున్నాము. ఇంకా ఈరోజు అయితే నీళ్లు పెడుతున్నాము అనమాట టమోటాకి. ఇంకా కాయలు అయితే పీకుతున్నాము, నీళ్ళు కూడా పెడుతున్నాము. ఎందుకంటే ఆ మోటార్ అయితే ఖరాబ్ అయ్యి మూ మూడు రోజులు అయింది, అప్పటి నుంచి నీళ్ళు అయితే పెట్టలేదు. మందు కూడా అట్లే కొట్టినాము నిన్న, దానికని చెప్పేసి ఇంక ఈరోజు అయితే నీళ్ళు అయితే పెట్టినాము టమోటా చెట్లకి. ఇంకా టమోటాలు అయితే ఉన్నాయి, ఇంకా అంటే ఫుల్ రెడ్ అయినా మాత్రమే పీకాము ఈరోజు. కొంచెం దూరగా ఉన్నవి అయితే పీకలేదు, ఫుల్ రెడ్ మాత్రమే పీకాము. అవే రేటు పోతున్నాయంట మరి టమోటా ఇప్పుడు, అందుకని చెప్పేసి వారు చెప్పినట్టు ఫుల్ రెడ్ మాత్రమే పీకాము. ఇంకటి సైడ్ మొక్కజొన్న మన ఇల్లు పక్కన ట్రాక్టర్ అయితే పనిచేస్తుంది పొలంలోన, శబ్దం వస్తూ ఉంటుంది ఏమనుకోకండి. చూడండి మొత్తం పూల చెట్లు ఈ సైడ్, ఈ సైడే కాదు మధ్యలో కూడా ఉన్నాయి. మీకు ఇంతకుముందు వీడియోలో అయితే చూపించాను కదా, మధ్యలో కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ టమోటాలు పెట్టాను, నీడ కింద అయితే టమోటాలు పెట్టాను. ఎట్లా ఉన్నాయో చూడండి.
మొత్తం కూడా అన్ని చెట్టు కింద అయితే పెట్టాము. ఇంకా ఇవి ఇట్లాగే మార్కెటింగ్ అయితే చేయము, గ్రేడింగ్ అనేది చేసేది ఉంటుంది. మళ్ళీ గ్రేడింగ్ చేయడం కోసమే ఇక్కడ పెట్టాము. మళ్ళీ టార్పల్ వేసి ఇక్కడ మళ్ళీ గ్రేడింగ్ అంతా సిద్ధం చేస్తాము. దానికి ఇక్కడ వేప చెట్టు ఉంది కదా, ఈ వేప చెట్టు మళ్ళీ కొబ్బరి చెట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి వాటి నీడ కింద అయితే పెట్టాము. ఇంకా ఇడిపిస్తున్నారు, అమ్మ వాళ్ళు అయితే ఇడిపిస్తున్నారు. ఇంకా ఉన్నాయి, ఇంకా ఆరు సార్లు ఏడు సార్లు ఉన్నాయి. ఇదైతే మనకి మిరప చెట్లు అండ్ బీరకాయలు అనమాట ఇక్కడ తినడం కోసము. ఇంకా ఇడిపించేవి అయితే ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ పూల చెట్లు కూడా ఉన్నాయి చూడండి. ఇదైతే మొత్తానికి మన తోట. ఇంకా పోయినసారి అయితే టమోటాలు ఎంత పోయాయి అన్నది మీకు అప్డేట్ అయితే వేయలేదు. పోయినసారి అయితే మనకి ముప్పై నాలుగు బాక్సులు అయితే అయ్యాయి. ఇంకా ఒక నాలుగు బాక్సులు అయితే కొంచెం మచ్చ అవి ఉన్నవైతే సపరేట్ చేసి పంపించాం, కానీ గ్రేడింగ్ చేసి ఆ మచ్చ ఉన్నవైతే తీసుకోలేదంట మార్కెట్లో అయితే, అవి నో సేల్ అయ్యాయి. ఇంకా మంచిగా ఉన్నవైతే మంచిగా గ్రేడింగ్ చేసి పంపించినవైతే క్వాలిటీ వచ్చేసి ఏ వన్ క్వాలిటీ అవి వచ్చేసి మనకు మూడు వందల డెబ్బై రూపాయలు అయితే పోవడం జరిగింది. ఇంకా ఈ రోజు అయితే గ్రేడింగ్ చేసి పంపించాలి. ఇంకా రేట్లు అయితే అలాగే నడుస్తూ ఉన్నాయి, ఎంత పోతున్నాయి అనేది అయితే చూడాలి. మరి ఎంత పోతుంది అనేది ఖచ్చితంగా నేనైతే ఈసారి తెలియజేస్తాను. టమోటాలు అయితే ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో ఎలా పోతున్నాయి, మీ ఏరియాలో టమోటా రేట్లు ఎట్లున్నాయి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి friends. And Abhi agriculture and vlogs first time చూస్తుంటే వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఆల్ అనేది ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ఎటువంటి షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ అన్నీ మీ ముందుకైతే వచ్చేస్తాయి. ఇలాగే సపోర్ట్ చేయండి, వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది ఇంకా ఇద్దరికి వెళ్తుంది, కొత్త వాళ్ళు అనేది నా ఛానల్ని విజిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు చేయాలి అన్నది అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి తెలియజేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు చూస్తున్నది అభి అగ్రికల్చర్ అండ్ బ్లాగ్స్. వ్యవసాయం పనులకు సంబంధించి ప్ర పశువులకు సంబంధించి ప్రతి చాలా వీడియోలు అయితే ఛానల్లో ఉన్నాయి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో అయితే చూడండి, ఖచ్చితంగా సపోర్ట్ అయితే మీ నుంచి నాకు ఉంటుందని అనుకుంటున్నాను. మీరు చేసేదల్లా ఒక లైక్, షేర్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ నచ్చితే అది చేయడం వల్ల ఖచ్చితంగా మన ఛానల్ అనేది ముందుకెళ్తూ ఉంటుంది. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, నేను ఇలాగే ముందుకెళ్తూ ఉంటాను. మన ఛానల్ అయితే ఇంచుమించు వన్ కే సబ్స్క్రైబర్ చాలా దగ్గరలోకి అయితే వచ్చేసింది. ఇంత స్పీడ్గా మనకు సపోర్ట్ వస్తుందని నేను కూడా అనుకోలేదు. మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఛానల్ అయితే ఇంత ముందుకు వచ్చింది. సో వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో రేపు మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా అందరికీ bye bye. Until then bye bye.